ఏంటో నువ్వు చెప్పేది? ఆ కలల రాణితో మా వాడి కనెక్షన్ కలిసిందా?
మామూలు కనెక్షన్ కాదు సార్, ఎఫెక్షన్ కనెక్షన్.
అసలు ఆ పిల్ల హాస్పిటల్కి ఎలా వచ్చింది?
ఆటోలో.
సర్లే, ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం.
ఎందుక? అమ్మాయిని కుక్క కరిచింది.
వీధి కుక్క కొంపదీసి మా కుక్క కాదు కదా?
కాదు, మగ కుక్కే. నో డౌట్, అదంతా మీ బ్రిటిష్ మమ్మీ చేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్. మీ మమ్మీ కుక్కని కరిచింది, ఆ కుక్క ఆ అమ్మాయిని కరిచింది.
ఆ అమ్మాయి మా వాడిని గడిచింది. రేయ్, ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమ నుంచి మా వాడిని రక్షించడం ఎలారా?
Very simple. ఓసారి ఆ చెవిలా కొరకనివ్వండి.
ఈ ఒక్క లడ్డు తిను బాబు.
వద్దు మనీషా, నేను తినలేను, నా వల్ల కాదు.
ఇంత చిన్న లడ్డు తినలేవా?
ఏంటి ఇది చిన్న లడ్డా? తయారు చేసినందుకు నిన్ను, తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ వాళ్ళు మన పేరు అట్టమే రాసుకుంటారు.
తప్పు బాబు, అలా అనకూడదు. నీ దృష్టి నీకే తగులుతుంది.
రేయ్, రౌడీలు వచ్చాం, లేచి నుంచో.
Idiots of India.
రేయ్, నీ జాయింట్లు తీద్దామని వస్తే కేర్లెస్ చేస్తావేంట్రా?
Don't talk dirty fellows up. చూడు మనీషా, ఈ రౌడీ రాసుకెళ్తూ నిన్ను కేర్ చేయటం లేదు.
చూస్తున్నా చూస్తున్నా.
ఏంటే నువ్వు చూసేది? రేయ్, ఈ ముసల్దానికి తలబిరుసు బాగా ఎక్కువైపోయింది, పట్టి బయటేసాయి.
అన్నా, ఈ ముసలి డబ్బా లెగస్తాలేదే.
విన్నావా మనీషా, నువ్వు ముసలి డబ్బా అంట.
వింటున్నా వింటున్నా.
మా మనిషిని ముసలి డబ్బా అంటావా? మలబార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళ పంది మొహం నువ్వును.
ఈ లడ్డు తింటూ ఉండు బాబు, వీళ్ళకి జాకీ చాన్ జేజ్ గాని చూపిస్తాను.
చూపించు.
ఏంట్రా, రౌడీని లోపలికి పంపి అరగంట పైన అయింది. వీళ్ళు మన వాడిని ఏమైనా బెదిరిస్తున్నారా, లేకపోతే ఇంట్లో సామాన్ సర్దేసుకుంటున్నారా?
I am Bond, James Bond 555. మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు. ఈ పాటికి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు.
ఏం స్టార్ట్ చేశారా ఏంటో, ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది. అరుపులు కేకలేంట్రా, నిజంగానే కొట్టి చస్తున్నారేమో.
ఊరుకోండి సార్, వాళ్ళు అసలే సినిమా ఫైటర్లు. రియల్ ఫైట్ తక్కువ, రీ రికార్డింగ్ ఎక్కువ.
అబాష్ మనీషా.
ఇడియట్.
అదేమిట్రా వాళ్ళు అలా పారిపోతున్నారు?
ఒరే కోటేష్, ఈ రౌడీ పంపింది ఎవరరా?
పోన్లే మమ్మీ, నీ ఫైటింగ్ కెపాసిటీ ఏమిటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు. ఎక్స్క్యూజ్ చేసేయ్.
ఏడిశారు. మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు. అది సరే, నేను చెప్పిన పని ఏం చేశావు? అయ్యిందా లేదా?
అయ్యట్టుగానే ఉంది, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో mummy.
It's all right my mental son. Bye.
ఈ సీన్లో ఏదో బొక్కున్నట్టుంది సార్.
బొక్కుంది సీన్లో కాదురా, నీ బుర్రలో. ఇక నుంచైనా కొంచెం క్వాలిటీ ఉన్న అసిస్టెంట్ని పెట్టుకో.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?